సర్పంచ్, వాయిలపల్లి గ్రామం, మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి భువనగిరి.
సార్, మీరు ఉప సర్పంచ్గా రెండుసార్లు సర్పంచ్గా చేసినారు సార్. మీ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి పదంలోనికి నడిపించారు?
నేను ఉప సర్పంచ్ ఫస్ట్ చేసినప్పుడు మంచికంటి జనార్దన్ గారు సర్పంచ్, మంచి అభివృద్ధి కార్యక్రమంలో, ఎందుకంటే మండలంలోనే ఆయన పెద్ద పేరుగాంచిన సర్పంచ్ ఉండే. ఆయనతో పాటు మేము ఉప సర్పంచ్లో అభివృద్ధి కార్యక్రమంలో మరి తండాల రోడ్లు కానీ, తండాల ట్రాన్స్ఫార్మర్లు కానీ, ఊర్లలో ఉన్నటువంటి సమస్యలు, కరెంటు కానీ, మంచినీళ్ళ కొరత లేకుండా మంచిగానే పనులు చేసాం సార్.
సార్, ఏ పీరియడ్లో మీరు సర్పంచ్ చేశారు? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
సార్, నేను 85 నుండి 90 వరకు ఉప సర్పంచ్. మళ్ళీ అప్పుడు ఒక 92 నుంచి మళ్ళీ 5 సంవత్సరాలు ఉప సర్పంచ్. తర్వాత 2001 నుంచి 2006 దాకా సర్పంచ్, 3 టర్ములు చేశాను.
సార్, మీరు కూడా congress పార్టీ అధికారం రాగానే 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది, ప్రజాపాలన పెట్టింది. దీనిపైన ప్రజల స్పందన ఏ విధంగా?
ప్రజల స్పందన మంచిగా ఉండే ఓట్లు వేసారు. ఎందుకంటే 6 గ్యారంటీలలో అందరికి ప్రజలకు న్యాయం జరుగుతుందని ఓట్లు వేసారు. 6 గ్యారంటీలలో ఇప్పుడు ఒకటి కరెంటు ఒకటి కంప్లీట్గా మంచిగా జరుగుతుంది, ప్రజలకు అందరికి అందుబాటులోకి వచ్చి బాగానే ఉంది. రెండోటి గ్యాస్ సిలిండర్ 500కు, అదొకటి ప్రజలకు అందుబాటు అయింది. బస్సు ఫ్రీ అన్నారు కానీ కొద్దిగా బస్సులో కొద్దిగా అంద కాకుండా పెట్టకుంటే బాగుండు, బస్సు వలన ఏముందనే ప్రజలు కొద్దిగా వస్తుంది. కానీ లేడీస్ మాత్రం మాకు మంచిగానే ఉంది. మేమైతే ఊరికి ఎక్కడ పోయినా కూడా మేము కనీసం కూలి పోయి చౌడి నుంచి పోయి చౌటుకలో కూలి చేసుకొని మనం ఉత్తగా వస్తున్నాం అంటే రాను పోను ఒక 20-30 పోతాయి. ఆ డబ్బులు పోకుండా మాకు మాకు పొందన అవుతుందని ఎక్కేటోళ్ళు మాత్రం కరెక్టే హర్షిస్తున్నారు. సరిగా దాంట్లో బస్సులో పోకు ఇబ్బంది అయినాక జర ఎక్కువ బాగా జనాలు ఎక్కువ, ఫ్రీ బస్సు అన్నా జనాలు ఎక్కువ అయితే అప్పుడు కొద్దిగా ఏమన్నా ఉంటే డిఫరెన్స్ తప్ప ప్రజల మహిళలు మాత్రం మంచి స్పందన సార్.
అట్లాగనే సార్, congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి గత మాజీ ముఖ్యమంత్రులు డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి? గత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మీ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి సార్?
రాజశేఖర రెడ్డి హయాంలో ఈ గ్రామంలో ఇల్లు కట్టుకోని వాళ్ళు ఇవన్నీ గుడిసెలు అందరూ కట్టుకోరు. ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ లేకుండా ఈడ 200-300 గ్రామాలు 200-300 ఇల్లు కట్టారు. మొత్తం తండాలు ఊర్లంతా కలిసి ఎవ్వరి ఇల్లు కావాలన్నా ఇల్లు లేదనుకుంటా ఎవ్వరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోయి తెచ్చుకొని సిమెంట్ తెచ్చుకోరు, బిల్లులు తెచ్చుకోరు, ఎవ్వరు అడ్డం వలే ఏ పార్టీలకు కూడా అతీతం లేకుండా రాజశేఖర రెడ్డి రేషన్ కార్డులు కానీ అవి ప్రవేశపెట్టి, ఎందుకంటే ఆయన ధ్యేయం ఏంటంటే ఎప్పుడు కమ్యూనిస్టులు ఈ భూమి పంచాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, కూలీలకు పెంచాలని ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అవి 6 ఐటమ్స్ కరెక్ట్ చేసిండు రాజశేఖర రెడ్డి. మళ్ళీ తిరుగు లేకుండా ప్రజలకు వెళ్ళిపోయింది అది.
సార్, మీరు ఉప సర్పంచ్గా సర్పంచ్ ఉన్నటువంటి ఆయాములో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది సార్ రాజకీయం?
మేము ఉన్నప్పుడు రాజకీయాలు ఒక కరెక్ట్ ఒక పద్ధతిగా కష్టపడ్డ వాళ్ళకు, అందరికి అక్కర వచ్చిన వ్యక్తులని, మంచిగున్న వ్యక్తులని ఎన్నుకుంటారు సార్. ఇప్పుడు ఏంటంటే డబ్బులు పెడతారు ఎక్కువ, న్యాయంగా పనిచేసేటోళ్ళని చూడకుండా కొద్దిగా డబ్బులు పెట్టేవాళ్ళని మాత్రం అట్లా చేస్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. కానీ డబ్బులు కూడా ఇక్కడ పెద్దగా పెట్టలేరు. ఎందుకంటే మా గ్రామంలో డబ్బులు అనేవి పెద్దగా ఎవరు ఏం పెట్టరు. ఏం పెట్టినా ఇంత మామూలుగా ఒక 100 200 అట్లా ఇచ్చేటోళ్ళే కానీ వేలు వేలు పెట్టి ఎలక్షన్ అయితే పెట్టి ఏం చేయరు ఎలక్షన్. ఇక అప్పుడు ఇప్పుడు అదే నడుస్తుంది సార్. కాకపోతే ఎందుకంటే అప్పటికిప్పుడు రాజకీయాలు మారిపోయినాయి సార్. అప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి చెప్తే అందరినీ సర్పంచ్ అంటే ఇంటికాడ తెచ్చి ఏమైనా పంచాయతీ అంటే దారాపురం స్టేషన్ పోకుండా ఏ కేసు అయినా ఇన్ని గ్రామ పంచాయతీ కట్ చేసి లెటర్ పంపితే అయిపోయింది. ఇప్పుడు ప్రతి చిన్న పంచాయతీ కూడా స్టేషన్లో పోతున్నారు. ఎందుకంటే మరి ప్రజలే అట్లా తయారయ్యారు. ఎందుకంటే అందరికి తెలివైంది, సెల్లులు వచ్చినాయి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు, రాజకీయం తెలిసిపోయింది, అన్నీ అయింది. కాబట్టి మన తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ వచ్చినాక ఇంకా బాగా డబ్బులు అయినాయి. డబ్బులతో పాటు పబ్లిక్ కూడా తెలివయ్యారు. ఇక ఎక్కువ అన్నీ ఇంకోటి ఏంటంటే టెలిఫోను కమ్యూనికేషన్ పెరిగింది కదా, దీనివల్లనే బాగా ప్రజలంతా అభివృద్ధి అయ్యారు. ఎవరికెవరు చెప్పినా కూడా ఆ ఇంటర్ కానీ నచ్చితే లేకపోతే అవతలకి కేసు పెట్టుకుంటారు. రకరకాలు వస్తాయి. ఎవరు ఎవరు ఇష్టం వాళ్ళు.
అట్లాగనే సార్, ఎక్కువ రైతులు కొంచెం నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే రైతు బంధు బందే, రుణమాఫీ కాలేదు, కరెంటు కూడా మాకు సరైనటువంటి నాణ్యత కరెంటు ఇస్తలేరని చెప్పేసి కొంతమంది రైతులు.
కరెంటు వలన అయితే ఏం
అట్లానే సార్, మరి రైతులకు కూడా ఓన్లీ సన్నోట్లకు మాత్రమే బోనస్ ఇచ్చారు, దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాలని చెప్పేసి అంటారు.
ఇప్పుడు అప్పుడైతే ఎలక్షన్లు మాత్రం మళ్ళీ తర్వాత ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే సన్నోట్లకు మాత్రమే ఇస్తామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, సన్నోట్లకు ఇచ్చారు. ఇక మరి తర్వాత ఏమన్నా ఆలోచించి దొడ్డోళ్ళకి ఇస్తారా అనేది ఒక భాగం. రెండోటి ఏంటంటే అందుబాటులో ఉన్న ఏది చెప్పారో చెప్పినటువంటి కార్యక్రమాలు మాత్రం చేస్తున్నారు బాగానే. ఇప్పుడు రైతులకు ఒక్క విషయం ఏంటంటే రైతు బంధు మీద కొద్దిగా అలక ఉంది వాస్తవం. అంటే దాన్ని వెంటనే మా ప్రభుత్వం కనిపెట్టి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, మా ప్రభుత్వం కానీ, మా ఎమ్మెల్యేలు కానీ అందరూ ఏంటంటే వెంటనే దీన్ని సమీక్షించుకున్నామన్న మంత్రివర్గ ఉపసంఘం పెట్టి సమీక్షించి దేనివలన మనటంటే రైతు బంధుకు కూడా అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఏంది గుట్టలకు, చెట్లకు, ఎంచరైన భూములకు అన్నిటికీ వచ్చింది సార్. అప్పుడు వీళ్ళు వాళ్ళు 100 ఎకరాలు 200 ఎకరాలు ఏ వ్యవసాయం చేయని వాళ్ళు అవన్నీ లేవు. ఇప్పుడు ఏంటంటే పంట పండించే వాళ్ళకే రైతు బంధు వేయాలంటే మంచిదే. కానీ మరి మొన్న 15,000 ఎకరానికి 2 పంటలకు ఇస్తున్నారు. మరి నిన్న మళ్ళీ ఉపసంఘం తీర్మానంలో 6,000 అంటారు. 6,000 కూడా అన్న డేట్కి వేస్తే ప్రజలు హర్షిస్తారు.
సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో మీకు కూడా మళ్ళీ అవకాశం ఇస్తే మీరు సర్పంచ్ చేస్తారా? చేస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
ప్రజలు అవకాశం ఇచ్చి ఎన్నుకుంటే నేను గతంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. అదేవిధంగా అన్ని పార్టీలను కలుపుకొని, గ్రామ ప్రజలు కలుపుకొని, మాకు కావాల్సినటువంటి వసతులు ఏ ఉన్నా కూడా మా గ్రామానికి కావాల్సిన వసతులు గవర్నమెంట్ దగ్గర తీసుకొని మేము మా గ్రామ అభివృద్ధి చేయడానికి అందరితో కలిసికట్టుగా ఉండి పనిచేస్తాం సార్. మేము మళ్ళీ ఒకవేళ ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని కావాలనుకుంటే నేను అన్ని విధాలా అందరికీ సహకరించి, అందరి మన్ననలు పొంది, అందరికీ కావాల్సినటువంటి పనులు చేస్తాం. అందరినీ కలుపుకొని ఏదున్నా గ్రామ అభివృద్ధి గురించి మా గ్రామం అభివృద్ధి చెందాలనేది మాకు ఎప్పటికప్పుడు. ఇప్పుడు మేము ఎందుకంటే 20 ఏళ్ళు 50 ఏళ్ళు రాజకీయాలు కూడా గ్రామ అభివృద్ధి, మా గ్రామం ఒకసారి చిన్న మామూలు పల్లెటూరు, మా ఈ చుట్టుపక్కల ఊర్లలోనే మా ఊరే ఇప్పుడు అభివృద్ధిలో ముందంజ ఉంది. దాన్ని ఇంకా ముందు ముందుకు.